అన్వర్ పాషా స్థావరంలో వెనుకవైపు గది నిర్మానుష్యంగా ఉంది. హరిణి తనను ఫాలో అవుతుండగా రవీంద్ర నిశ్శబ్దంగా వెనుకవైపు గదిలోకి ప్రవేశించాడు. పట్టపగలైనా వెలుగు ప్రసరించే మార్గం లేకపోవడంతో అక్కడంతా చీకటిగా ఉంది. రవీంద్ర గోడను తడుముతూ గుమ్మం వరకు వెళ్ళాడు. గుమ్మం అవతలి వైపు నుంచి గడియ వేసి ఉంది. దాంతో ఏం చేయాలో అర్థం కాని రవీంద్ర ఆగిపోయాడు. ఆలోచిస్తూ నిలబడిన రవీంద్రకు గది బయట అడుగుల శబ్దం వినపడింది. అడుగుల శబ్దం గుమ్మం వరకు వచ్చి ఆగిపోయింది. రవీంద్రకు మనస్సులోనే అడుగుల శబ్దాన్ని బట్టి ఆ వచ్చిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులనే విషయం గ్రహించాడు. బహుశా గుమ్మానికి అవతల స్విచ్ బోర్డు ఉండి ఉంటుంది. అన్వర్ పాషా అనుచరులు లైట్ స్విచ్ వేసిన శబ్దం టప్మంటూ వినపడింది. మరుక్షణం రవీంద్ర హరిణులు ఉన్న గదిలో లైట్ వెలిగింది. గడియ తీస్తున్న శబ్దం వినపడింది. అన్వర్ పాషా అనుచరులు లోపలికి రాబోతున్నారు అనే విషయం అర్థం చేసుకున్నాడు రవీంద్ర. వెంటనే అతడు హరిణిని పక్కకు నెడుతూ తను గుమ్మానికి పక్కగా గోడకు ఆనుకొని నిలబడ్డాడు. సరిగ్గా పావు నిమిషం తర్వాత అన్వర్ పాషా మనుషులు ఇద్దరు గడియ తీసుకొని లోపలికి ఎంటర్ అయ్యారు. వాళ్ళ ఇద్దరి చేతుల్లోనూ స్టెన్ గన్స్ నల్లగా మెరుస్తున్నాయి. అయితే గోడవారుగా గుమ్మానికి పక్కగా నిలబడి ఉన్న రవీంద్రను హరిణిని వాళ్ళు గమనించలేదు. వాళ్ళు లోపలికి 2 అడుగులు వేయగానే రవీంద్ర మెల్లగా వాళ్లకు మాత్రమే వినపడేలా, హ్యాండ్సప్, లేకపోతే బుల్లెట్ నేరుగా లోపలికి దూసుకుపోతుంది అంటూ చేతిలోని టాయ్ రివాల్వర్ వాళ్ళలోని ఒకడి మెడకు ఆనించాడు. తర్వాత, నేను రవీంద్రను, నా కోసమే మీరు వెతుకుతోంది, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రాణాలు పోగొట్టుకుంటారు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. రవీంద్ర అనే పేరు విన్న మరుక్షణం అన్వర్ పాషా అసిస్టెంట్స్ గుండెలు జల్లుమన్నాయి. వాళ్ళు రవీంద్ర ఆజ్ఞను శిరసా వహిస్తూ చేతులు రెండు పైకి లేపి నిలబడ్డారు. రవీంద్ర చెప్పాడు, మీ చేతుల్లోని రివాల్వర్స్ కింద పడేయండి. ఇద్దరూ తమ చేతుల్లోని స్టెన్ గన్స్ నేల మీద పడేశారు. వెంటనే రవీంద్ర వాటిని స్వాధీనం చేసుకున్నాడు. తర్వాత వాటిని వెనుక వైపుకు తిప్పి అన్వర్ పాషా అసిస్టెంట్స్ తల వెనక బలంగా కొట్టాడు. దాంతో ఇద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. తర్వాత రవీంద్ర చేతిలోని ప్లాస్టిక్ రివాల్వర్ దూరంగా విసిరి ఒక స్టెన్ గన్ తను తీసుకొని మరొకటి హరిణికి అందించాడు. ఇద్దరూ తర్వాత ముందుకు కదిలారు. ఆ గదిలోంచి కారిడార్లో నడుస్తూ కుడివైపు ఉన్న చివరి గది దగ్గరకు చేరుకున్నారు. ఆ గదిలో అవతలి వైపు పెద్ద హాల్ ఒకటి ఉంది. అన్వర్ పాషా, పంకజం అనుచరులు మొదలగు వాళ్ళు ఆ గదిలోనే తరచూ సమావేశం అవుతుంటారు. రవీంద్ర గది తలుపుల సందులోంచి చూశాడు. అదృష్టవశాత్తు పంకజం, అన్వర్ పాషా, అన్వర్ పాషా అనుచరులు అరడజను మంది వరకు హాల్లో ఉన్నారు. రవీంద్ర హరిణితో అన్నాడు, ఏం చేయాలో నీకు తెలుసుగా? అప్పటికే పోర్టబుల్ వీడియో కెమెరా సిద్ధంగా ఉంచుకున్న హరిణి తెలుసు అన్నట్లు తల ఊపింది. రవీంద్ర తన చేతిలోని 2 స్టెన్ గన్స్లో ఒకటి హరిణికి అందించాడు. తర్వాత చేతి గడియారం వంక చూసుకొని దేవరాజ్ ఈ పాటికి బయలుదేరే ఉంటాడు అనుకుంటూ తలుపు సందులోంచి లోపలికి చూశాడు. పంకజం అన్వర్ పాషాతో అంటోంది, ఆ రవీంద్రను మనం వెంటనే పట్టుకోవాలి. నిన్ను నమ్ముకొని నేను నా సర్వస్వం అర్పించాను. అయినా అతణ్ణి వెతికి పట్టుకోలేకపోతున్నావు. నీ అసిస్టెంట్స్ రవీంద్రను కానీ హరిణిని కానీ చంపలేకపోయారు. అన్వర్ పాషా ఏదో చెప్పబోతుండగా మెరుపులా గది తలుపు తెరుచుకుంటూ హాల్లోకి ప్రవేశించిన రవీంద్ర, మర్యాదగా అందరూ చేతులు పైకెత్తండి, లేకపోతే కుక్కచావు చస్తారు అంటూ తన చేతిలోని స్టెన్ గన్ అన్వర్ పాషా వైపు ఎయిమ్ చేస్తూ హెచ్చరించాడు. మెరుపులేని పిడుగులా ఊడిపడిన రవీంద్రను చూడగానే అక్కడున్న వాళ్ళంతా నిర్ఘాంతపోయారు. మరోవైపు గుండె ధైర్యం చిక్కబెట్టుకుంటూ హరిణి జరిగే సన్నివేశాన్ని తలుపు సందులోంచి వీడియో తీయసాగింది. అయితే అందరికంటే ముందుగా తేరుకున్న అన్వర్ పాషా షర్టు జేబులోంచి రివాల్వర్ పైకి లాగాడు. కానీ అప్పటికే రవీంద్ర చేతిలోని స్టెన్ గన్ బుల్లెట్స్ కురిపించింది. మరుక్షణం అన్వర్ పాషా చేతిలోని రివాల్వర్ ఎగిరి దూరంగా పడింది. రవీంద్ర అన్వర్ పాషా వైపు చూస్తూ అన్నాడు, ఇప్పుడు నేను తలుచుకుంటే నిన్ను తేలిగ్గా చంపగలిగి ఉండేవాణ్ణి. కానీ నాకు అలా చేయడం ఇష్టం లేదు. నేను నీతో ఒక ఒప్పందం చేసుకోవడానికి వచ్చాను. అన్వర్ పాషా, పంకజం ఆశ్చర్యంగా రవీంద్ర వైపు చూశారు. రవీంద్ర చెప్పాడు, ఇలా ఎంతో కాలం నేను పోలీసుల నుంచి పారిపోయి బ్రతకలేను. నన్ను పోలీసులు ఎప్పుడో ఒకప్పుడు అరెస్ట్ చేసి తీరుతారు. అందుకే నేను పోలీసులకు లొంగిపోవాలని నిశ్చయించుకున్నాను. పోలీసులకు లొంగిపోతాను అనే మాట వినగానే పంకజం ముఖం వికసించింది. రవీంద్ర చెప్పసాగాడు, కానీ ఆ తర్వాత మీరు హరిణిని ప్రాణాలతో ఉంచరు. చూడు అన్వర్ పాషా, నేను నీకు 10 కోట్లు ఇస్తాను. నువ్వు పంకజానికి ఎలాంటి సహాయం చేయకూడదు. అంతేకాదు నువ్వు హరిణికి ఎలాంటి కీడు తలపెట్టకూడదు. అన్వర్ పాషా మనసులో అనుకున్నాడు, 10 కోట్లంటే పెద్ద మొత్తం. ముందుగా ఈ ప్రపోజల్ను ఒప్పుకుంటా. తర్వాత వాడు పోలీసులకు లొంగిపోగానే హరిణిని అనుభవించి చంపేస్తా. అలా మనసులో అనుకున్నాక చెప్పాడు అన్వర్ పాషా, ఓకే, నేను ఒప్పుకుంటున్నాను. పంకజం కోపంగా అన్నది, అన్వర్, నువ్వు వీడి మాటలు నమ్మొద్దు. ఇందులో ఏదో మోసం ఉంది. రవీంద్ర అన్నాడు, మోసం చేసింది నేను కాదు, నువ్వు. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది నువ్వు. కానీ ఆ శివాజీతో తిరిగింది నువ్వు. మన పెళ్లి శుభలేఖలు పంచిపెడుతుంటే మరోవైపు శివాజీతో అక్రమ సంబంధం పెట్టుకుంది నువ్వు. ఈ విషయం నేను శంకర్ చూసి నిన్ను నిలదీస్తే దొంగ ఏడుపులు ఏడ్చింది నువ్వు. అప్పుడు నేను నిన్ను ఓదార్చి నీకు శివాజీకి పెళ్లి జరిపించేందుకు నీ తండ్రి చిత్తరంజన్తో మాట్లాడతానంటే ఒప్పుకుంది నువ్వు. తీరా నీ తండ్రితో మాట్లాడటానికి శివాజీని తీసుకుని వస్తుంటే చాటుగా రివాల్వర్తో శివాజీని కాల్చి చంపింది నువ్వు. రవీంద్ర మాటలకు అడ్డుపడుతూ అన్నది పంకజం. శివాజీని చంపింది నేను కాదు, నా తండ్రి చిత్తరంజన్. ఎవరో ఒకరు, కానీ మీరు చేసిన తప్పుకు నేను బలైపోయాను. మీరు నన్ను మర్డర్ కేసులో ఇరికించి ఉరిశిక్ష పడేలా చేశారు. ఇప్పుడు నేను ఉరిశిక్ష పడి చనిపోయాక హరిణిని మాత్రం వదిలిపెడతారని గ్యారంటీ ఏంటి? అందుకే మీతో నేను ఒప్పందానికి రావాలనుకున్నాను అన్నాడు రవీంద్ర.
పంకజం వంకరగా నవ్వుతూ, ఎలాగూ చనిపోయేవాడివి, నీతో ఏంటి ఒప్పందం అన్నది. సరిగ్గా అదే సమయంలో రివాల్వర్ పేలిన శబ్దం వినపడింది బయట నుంచి. పోలీసులు, పోలీసులు అంటూ పెద్దగా అరుపులు వినిపించాయి. మరుక్షణం రవీంద్ర ముఖంలోకి చిరునవ్వు ప్రవేశించింది. దేవరాజ్ తనను దాదాపు 100 మంది పోలీసులు ఫాలో అవుతుండగా లోపలికొచ్చాడు. అంతమంది పోలీసుల్ని వాళ్ళ చేతుల్లోని ఆయుధాలని చూడగానే అన్వర్ పాషాకు ఇక తన పని అయిపోయిందనే విషయం అర్థమైపోయింది. దేవరాజ్ రవీంద్ర వైపు చూస్తూ అన్నాడు, Ravindra, you are under arrest. మర్యాదగా నీ చేతిలోని మెషిన్ గన్ను దూరంగా పారేయ్. రవీంద్ర తన చేతిలోని స్టెన్ గన్ను దూరంగా విసిరాడు. అంతలోనే తేరుకున్న పంకజం దుఃఖం నటిస్తూ, మీరు సమయానికి దేవుళ్ళ వచ్చారు, లేకపోతే వీడు నన్ను చంపేసుండేవాడు అంటూ చెప్పింది. రవీంద్ర నవ్వుతూ అన్నాడు, మీరు అరెస్ట్ చేయాల్సింది నన్ను కాదు సార్, అసలు హంతకురాలు ఈ పంకజాన్ని, ఆమెకు సహకరించిన ఈ అన్వర్ పాషాని, అతడి అనుచరుల్ని. హత్యా నేరం కింద నాకు ఉరిశిక్ష పడింది, కానీ ఆ నేరం చేసింది నేను కాదు, పంకజం తండ్రి చిత్తరంజన్. పంకజం తన తండ్రిని ఈ నేరం చేయడంలో సహకరించి ప్రోత్సహించింది. పంకజం అరిచింది, అంతా అబద్ధం, అతడి మాటలు నమ్మకండి. రవీంద్ర చెప్పాడు, లేదు సరే, అందుకు తగిన సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి అంటూ చెప్పి హరిణి అంటూ పెద్దగా పిలిచాడు. అప్పటి వరకు జరిగిందంతా రికార్డ్ చేస్తున్న హరిణి వెనక గదిలోంచి బయటకు వచ్చింది. ఆమె చేతిలోని వీడియో కెమెరా వైపు చూస్తూ అన్నాడు రవీంద్ర, నేను నేరస్తుణ్ణి కాదు సార్, అసలు నేరస్తులు పంకజం, ఆమె తండ్రి చిత్తరంజన్ అనే సంగతి రుజువు చేసే సాక్ష్యాలు ఈ వీడియో కెమెరాలో రికార్డు అయ్యాయి. కావాలంటే మీరే చూడండి అంటూ రవీంద్ర కెమెరాలోని టేప్ రీవైండ్ చేసి ప్లే బటన్ నొక్కాడు. కెమెరా వెనక వైపు ఉన్న చిన్న మానిటర్లో అంతకుముందు రవీంద్ర, పంకజం, అన్వర్ పాషాల మధ్య జరిగిన సంభాషణంతా రికార్డ్ అయింది. మానిటర్ పక్కన చిన్న స్పీకర్లోంచి ఆ సంభాషణ అంతా వినపడింది. రవీంద్ర ఆ క్యాసెట్ కెమెరాలోంచి తీసి దేవరాజ్కి అందించాడు. దేవరాజ్ తన అసిస్టెంట్స్తో అందరినీ అరెస్ట్ చేయండి అంటూ ఆజ్ఞాపించాడు. కానీ అప్పటికే పంకజం అక్కడి నుంచి మాయమైంది. రవీంద్ర దేవరాజ్కు తన నేరస్తుణ్ణి కాను అంటూ చెబుతున్నప్పుడే ఆమె సమయం చూసి మెల్లిగా అక్కడి నుంచి జారుకుంది. పంకజం పారిపోయిన విషయం గ్రహించిన దేవరాజ్ తన అనుచరుల వైపు చూస్తూ, అది ఎంతో దూరం వెళ్ళుండదు, ఓ 10 మంది వెళ్ళి దాని సంగతి చూడండి అంటూ చెప్పాడు. టెలిఫోన్ మోగడంతో చిత్తరంజన్ రిసీవర్ తీసి చెవికి ఆనించుకున్నాడు. అవతలి వైపు నుంచి, డాడీ, నేను పంకజాన్ని, మన సంగతి పోలీసులకు తెలిసిపోయింది, మీరు వెంటనే మన దగ్గరున్న డబ్బు సూట్ కేసులో సర్దండి, నేను వస్తున్నాను అంటూ వినపడింది. మరుక్షణం చిత్తరంజన్ ఫోన్ క్రెడిల్ చేశాడు. అతడికి ఒక్కసారిగా భయం అనిపించింది. అయితే గుండె ధైర్యాన్ని చిక్కపెట్టుకున్నాడు. చకచకా బీరువా తెరిచాడు. బీరువాలోని నగలు, డబ్బు, డైమండ్స్ సూట్ కేసులో నింపాడు. తర్వాత నగలు, డబ్బు, డైమండ్స్ అన్నీ కలిపి దాదాపు 2 కోట్ల వరకు ఉంటాయి. ఇందులో పంకజానికి ఎందుకు వాటా ఇవ్వాలి అనుకున్నాడు.
ఈ ఆలోచన రాగానే రివాల్వర్లో బుల్లెట్స్ వేసి రెడీ చేసుకొని పంకజం కోసం ఎదురుచూడసాగాడు. సంపంగి తను కొనుక్కువచ్చిన పురుగుల మందును తన తల్లి చేతిలో ఉంచింది. కామాక్షి విషం సీసా మూత తీస్తుండగా అన్నది సంపంగి, అమ్మా ఒక్క మాట. కామాక్షి కూతురు వైపు ప్రశ్నార్థకంగా చూసింది. సంపంగి అన్నది, మనం విషం తాగి ఇక్కడ చనిపోతే అనవసరంగా ఇంటి ఓనర్ని, ఇరుగు పొరుగు వారిని ఇబ్బందుల పాలు చేసిన వాళ్ళం అవుతాం. ఇన్నాళ్ళు మనం వాళ్లకు అద్దె కట్టలేదు. ఇప్పుడు ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటే వారిని మరింత ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. ఊరికి దూరంగా వెళ్ళి ఆత్మహత్య చేసుకుందాం, ఎవరికి ఇబ్బంది ఉండదు. కామాక్షి అలాగే అన్నట్లు తల ఊపింది. గేటు తెరుచుకుంటున్న శబ్దం విన్న చిత్తరంజన్ ఓ చేతిలో సూట్ కేస్, ఓ చేతిలో రివాల్వర్ పట్టుకొని బయటకు వచ్చాడు. కారు ఇంజన్ ఆన్లోనే ఉంచిన పంకజం కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చింది. డాడీ, అంతా రెడీయా అంది పంకజం. ఆమెను చూడగానే చిత్తరంజన్ చేతిలో రివాల్వర్ పెద్దగా పేలింది. నేరుగా దూసుకు వెళ్లిన బుల్లెట్ పంకజం కడుపులోకి దిగింది. బుల్లెట్ దాటికి పంకజం ఎగిరి అవతలకు పడింది. ఆమె బాధగా ఆశ్చర్యంగా చిత్తరంజన్ వైపు చూసింది. మొదట్నుంచి చెడు తిరుగుళ్ళు వద్దంటే వినలేదు. 100 కోట్ల రూపాయల ఆస్తి చేతికి చిక్కకుండా పోయింది. నువ్వు బ్రతికుంటే ఈ 2 కోట్లు నువ్వే తీసుకుంటావు. అందుకే నిన్ను చంపాలని నిశ్చయించుకున్నాను అంటూ చెప్పాడు చిత్తరంజన్. తర్వాత మరోసారి రివాల్వర్ పేల్చాడు. ఈసారి బుల్లెట్ పంకజం కనుబొమ్మల మధ్యగుండా నుదుట బొట్టు పెట్టినట్లు తలలోకి దూసుకుపోయింది. పంకజం తల పక్కకు వాలిపోయింది. ఆమె కళ్ళు నిస్తేజంగా తెరుచుకొని ఉండిపోయాయి. చిత్తరంజన్ చచ్చిపడిన పంకజం వైపు నిర్లిప్తంగా ఒకసారి చూశాడు. తర్వాత పంకజం శవాన్ని దాటుకుంటూ బయటకు రోడ్డు మీద ఉన్న మారుతి కారు వైపు పరుగు తీశాడు. సరిగ్గా అప్పటికే అటువైపు వచ్చిన జీప్లోని పోలీసులు చిత్తరంజన్ చూశారు. పోలీసులను గమనించిన చిత్తరంజన్ పోలీసుల వైపు కాల్పులు జరుపుతూ కారును ముందుకు పోనించాడు. ఊరికి దూరంగా ఉన్న ఓ పాడుపడిన వంతెన. ఆ వంతెన కింద నిండుగా ఓ కాలవ ప్రవహిస్తోంది. సంపంగి, ఆమె తల్లి కామాక్షి వంతెన క్రిందికి చేరుకున్నారు. సంపంగి తన చేతిలోని విషం సీసా మూత తెరిచింది. చివరిసారిగా ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. ఇద్దరికీ దుఃఖం ముంచుకొచ్చింది. కామాక్షి తమ వెంట తెచ్చుకున్న స్టీలు గ్లాసు పైకి తీసింది. సంపంగి సీసాలోంచి విషం సగం వరకు కామాక్షి గ్లాసులోకి నింపింది. తర్వాత ఇద్దరు విషం తాగే ప్రయత్నంలో విషం సీసాని గ్లాసుని పెదాలకు ఆనించుకున్నారు. చిత్తరంజన్ డ్రైవ్ చేస్తున్న కారు ఊరు బయట ఓ వంతెన మీదుగా శరవేగంగా దూసుకుపోతోంది. అతడు ఓసారి తల వెనక్కి తిప్పి చూశాడు. పోలీసులు ప్రయాణిస్తున్న జీప్ కనుచూపు మేరలో కనబడటం లేదు. చిత్తరంజన్ పెదవుల చివర్న చిన్న దరహాస రేఖ మెరిసింది.
ఇక తనను పోలీసులు పట్టుకోలేరనుకుంటూ అతడు మళ్ళీ రోడ్డు మీదకు దృష్టి సారించాడు. సరిగ్గా అప్పుడు అతడికి ఎదురుగా వేగంగా దూసుకొస్తున్న ఇసుక లారీ కంటపడింది. కంగారు పడిన చిత్తరంజన్ స్టీరింగ్ను తిప్పాడు పూర్తిగా ఎడమవైపుకు. అంతే, చిత్తరంజన్ డ్రైవ్ చేస్తున్న కారు వంతెన రైలింగ్ను ఢీకొని పెద్ద శబ్దంతో వంతెన కింద ప్రవహిస్తున్న నీళ్లలోకి పడిపోయింది. ఏదో పెద్ద శబ్దం వినబడటంతో విషాన్ని మింగబోతున్న సంపంగి, కామాక్షి ఉలిక్కిపడి శబ్దం వినిపించిన వైపు చూశారు. వాళ్లకు ఎరుపు రంగు మారుతి కారు ఒకటి వంతెన మీద నుంచి పడిన దృశ్యం కనపడింది. వాళ్ళు ఆశ్చర్యంతో మ్రాన్పడిపోయి నీటిలో పడిన కారు వైపే చూస్తుండిపోయారు. వంతెన కింద నీళ్లు ప్రవహిస్తుండటం వలన చిత్తరంజన్కు ప్రమాదకరమైన గాయాలు తగల్లేదు. కాకపోతే అతడి చెయ్యి విరిగింది. చీలమండ దగ్గర బెణికింది. అతడు మెల్లిగా కారు డోర్ తీసుకొని ఓ చేతిలో సూట్ కేసు పట్టుకొని ఒడ్డుకొచ్చాడు. చెయ్యి విరిగిన చోట బాధ తీవ్రంగా ఉంది. అతడు కుంటుకుంటూ సూట్ కేసు తీసుకువచ్చి నేల మీద పడేసి వెల్లకిలా పడిపోయాడు. కారు డోర్ తెరుచుకుంటూ వచ్చిన చిత్తరంజన్ని సంపంగి మొదటి చూపులోనే అతడు తనను మోసం చేసిన వాడిగా, తన తండ్రి చావుకి కారణమైన వ్యక్తిగా గ్రహించింది. వెంటనే కోపంతో ఆమె తన చేతిలోని పాయిజన్ బాటిల్ని దూరంగా నీళ్లలోకి విసిరింది. అప్పటికి సంపంగి తల్లి కామాక్షి కూడా చిత్తరంజన్ని గుర్తించింది. ఆమె కూడా తన చేతిలోని విషం గ్లాసును దూరంగా నీళ్లలోకి విసిరింది. ఇద్దరి కళ్ళు చిత్తరంజన్ని గుర్తించిన మరుక్షణం కోపంతో ఎర్రబడ్డాయి. ఇద్దరూ లేచి చిత్తరంజన్ పడి ఉన్న వైపు వేగంగా నడిచారు. వాళ్ళు వెళ్ళిన సమయానికి వెల్లకిలా పడి ఉన్న చిత్తరంజన్ బాధగా మూలుగుతున్నాడు. అకస్మాత్తుగా ఎవరో ఇద్దరు వ్యక్తులు దగ్గరకు వచ్చేసరికి అతడు వాళ్ళ వైపు చూశాడు. వెంటనే వాళ్ళు ఎవరో గుర్తించాడు. మరుక్షణం ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. అంతలోనే తేరుకొని, ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు, ఈ సూట్ కేసులో 2 కోట్ల రూపాయలున్నాయి, నన్ను వదిలేస్తే అవి మీకు ఇచ్చేస్తాను అంటూ చెప్పాడు. అతడు చెబుతూనే చటుక్కున జేబులోంచి రివాల్వర్ తీసి సంపంగి వైపు ఎయిమ్ చేసి పేల్చాడు. కానీ అప్పటికే దాన్ని పోలీసుల మీద ప్రయోగించడంతో అందులోని బుల్లెట్స్ అన్నీ అయిపోయాయి. బుల్లెట్స్ లేకపోవడంతో క్లిక్మంటూ శబ్దం వినపడింది. రివాల్వర్లో బుల్లెట్స్ లేవనే విషయం గ్రహించగానే చిత్తరంజన్ ముఖం భయంతో పాలిపోయింది. అతడు భయంతో, ప్లీజ్ నన్ను వదిలేయండి, ఈ 2 కోట్లు తీసుకోండి అంటూ తను పడి ఉన్న ప్రదేశం నుంచి మోకాళ్ల మీద పైకి లేచి రెండు చేతులతో దండం పెట్టాడు. సరిగ్గా అప్పుడు సంపంగి చిత్తరంజన్ గుండెల మీద బలంగా ఒక్క తన్ను తన్నింది. చిత్తరంజన్ పెద్దగా అరిచి రెండుసార్లు దొర్లి నీళ్లల్లో బోర్లా పడిపోయాడు. అతడు తిరిగి లేచేలోపే సంపంగి, కామాక్షి ఇద్దరూ చిత్తరంజన్ వీపు మీద కాళ్లు వేసి అతన్ని నీటిలో అదమసాగారు. కొద్దిసేపు చిత్తరంజన్ గిలగిలా కొట్టుకున్నాడు. తర్వాత అతడిలో చలనం ఆగిపోయింది.
చిత్తరంజన్ చనిపోయాడని నిర్ణయించుకున్న తర్వాత ఇద్దరూ కాలువ ఒడ్డున పడి ఉన్న సూట్ కేసు వైపు నడిచి దాన్ని చేతుల్లోకి లాక్కున్నారు. సూట్ కేసు చాలా బరువుగా ఉంది. దాన్ని తెరిచి చూసిన సంపంగి అన్నది, ఈ డబ్బుతో నేను పెళ్లి చేసుకోవచ్చు, మనం హాయిగా బ్రతకొచ్చు. కామాక్షి తల ఊపింది. ఇద్దరూ తర్వాత అక్కడి నుంచి నిష్క్రమించారు. వాళ్ళు వెళ్ళిన 5 నిమిషాలకి పోలీస్ జీపు వచ్చి వంతెన మీద ఆగింది. పోలీసులకు కాలువలో పడిన మారుతి వ్యాన్ కనపడింది. వాళ్ళు కాలువలో నుంచే చిత్తరంజన్ శవాన్ని బయటకు తీశారు. వంతెన మీద నుంచి పడడంతో ఊపిరి ఆడక చిత్తరంజన్ మరణించి ఉంటాడు అని పోలీసులు నిర్ధారించారు. పెళ్లిపీటల మీద రవీంద్ర, హరిణి కూర్చొని ఉన్నారు. పక్కనే నిలబడి ఉన్న దేవరాజ్ పురోహితుడితో, కానీయండి, త్వరగా తాళి కట్టేయండి, మరో 10 నిమిషాల్లో రవీంద్రకు 27 ఏళ్ళు నిండుతాయి. ఆస్తి దక్కాలంటే ఈలోపే మంగళసూత్రధారణ జరగాలి అన్నాడు. వెంటనే పౌరోహితుడు మాంగళ్యం తంతునానేనా అంటూ మంత్రాలు చదువుతుండగా రవీంద్ర హరిణి మెడలో తాళి కట్టాడు. శుభం. ఇంతటితో ఈ స్టోరీ ముగిసిందండి. మీకు నచ్చితే కనుక నేను చదివే విధానం please like, share and subscribe to my channel. And ఇంకొక మంచి నవలతో కలుస్తాను. అంతవరకు సెలవు. మీ మధుమిత.